Hi everyone, అందరికీ కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. నేనైతే మీ ముంగటికి మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో ఏడు ఎకరాల ఇరవై గుంటలు అగ్రికల్చర్ ల్యాండ్ మంచిగా ఫామ్ హౌస్ టైప్లో ఉంది. ఇది మొత్తం మామిడి తోట. ఈ ప్రాపర్టీ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మోర్ ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ని మీరు తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ యొక్క టైటిల్ క్లియర్గా ఉంది. ఈ ప్రాపర్టీకి సింగిల్ ఓనర్ ఉంటారు. ఈ ప్రాపర్టీలో one swimming pool and one bore ఉంటుంది. ఈ ప్రాపర్టీ మంచి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి మంచి కమర్షియల్ టైప్లో ఉంటుంది. మా వద్ద లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, న్యూ కన్స్ట్రక్షన్ హౌసెస్ కానీ, ఓల్డ్ హౌసెస్ కానీ మంచి ప్రైస్లో ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలంటే లేదా సేల్ చేయాలంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. మేము పూర్తి వివరాలు మీకు చెప్తాం. ఈ ప్రాపర్టీ మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ నుంచి ఓన్లీ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో Kandlakoya O R R ring road exit number six ఉంటుంది. ఈ ప్రాపర్టీ నుండి ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో షామీర్పేట హైవే ఉంటుంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మంచి వెంచర్స్ అవుతున్నాయి. ఈ ప్రాపర్టీకి గవర్నమెంట్ నుండి రైతు బంధు కూడా ఓనర్కి వస్తుంది. హైదరాబాద్ నుంచి ఓన్లీ ట్వంటీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ టోటల్గా ఆర్ వన్ జోన్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఆపోజిట్లో ఎస్ఎల్ఎన్ఆర్ వెంచర్ ఉంటుంది. ఆ వెంచర్లో పెర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. గజం వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. మీరు ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసి వెంచర్ టైప్లో ప్లానింగ్ చేసి ప్లాట్లు డివైడ్ చేసి సేల్స్ చేస్తే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. లేదా మీరు డెవలప్మెంట్కి ఇచ్చిన ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ప్రకారం చాలా మంచి ప్రాఫిట్ ఉంటుంది. లేదంటే మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకొని after one year two year resale చేస్తే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. హైదరాబాద్కు నియరెస్ట్గా మేడ్చల్ ఉంటుంది. మేడ్చల్లో మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మా ఛానల్లో ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేస్తే మా ఛానల్ని విజిట్ చేసి ఆల్ వీడియోస్ చూడండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే తీసుకుంటున్న సందర్భంలో తీసుకుందాం అనుకుంటే మేము డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ చేయించడం అనేది జరుగుతుంది. మధ్యలో ఎటువంటి అగ్రిమెంట్ హోల్డర్స్ ఉండారు. Direct owner to owner face to face కూర్చొని మాట్లాడడం అనేది జరుగుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క owner four crores per acre లెక్క చెప్పాడు. ఎకరం వచ్చేసి నాలుగు కోట్లు చెప్పారు. ఇది ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. తీసుకున్న సందర్భం ఉంటే మంచి నెగోషియబుల్ అనేది ఉంటుంది. మనం డైరెక్ట్ ఓనర్తో ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడొచ్చు. మీరే మాట్లాడొచ్చు. మీరు ఎంత మార్జిన్ చేసుకున్నా నో ప్రాబ్లం, ఏం అభ్యంతరం ఉండదు. మీ మీ వర్షన్లో మీ ప్రైస్లో మీరు మాట్లాడొచ్చు.
ఒకవేళ ఆ ప్రైస్కి ఓకే అయితే direct owner to owner deal చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి మంచి ప్రాపర్టీని ఎవ్వరు మిస్ అయితే అవ్వకండి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. Thank you all.